Naga Chaitanya Akkineni Nagarjuna గారి అబ్బాయిగా జోష్ మూవీతో ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో ప్రేక్షకుల్ని అలరిస్తూ సక్సెస్ఫుల్ హీరోగా రాణిస్తున్నారు. రీసెంట్గా తండేల్తో సూపర్ హిట్ అందుకున్న చైతన్య నెక్స్ట్ విరూపాక్ష డైరెక్టర్తో కలిసి వర్క్ చేస్తున్నారు. నాగ చైతన్యకి లాస్ట్ ఇయర్ డిసెంబర్లో మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. ప్రముఖ నటి శోభితా ధూళిపాడని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు చే. ఇద్దరూ చాలా చూడముచ్చటైన జంట. ఈ తర్వాత ఇద్దరూ కెరియర్లో కూడా మంచి సక్సెస్ని అందుకుంటున్నారు. అయితే నాగ చైతన్యకి ఫుడ్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంది. షోయూ పేరుతో క్లౌడ్ కిచెన్ని కూడా స్టార్ట్ చేశారు. అది బాగా సక్సెస్ అయ్యాక రీసెంట్గానే స్క్యూజీ పేరుతో మరో క్లౌడ్ కిచెన్ని కూడా స్టార్ట్ చేశారు చైతన్య. సోషల్ మీడియాలో ఈ మధ్య యాక్టివ్గా ఉంటున్న చే ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. రీసెంట్గా స్టార్ట్ చేసిన స్క్యూజీ ఎకనామిక్ టైమ్స్ అవార్డ్స్లో best cloud kitchen of the ఇయర్గా award అందుకుందట. What a start, thank you all అంటూ తన సంతోషాన్ని షేర్ చేస్తూ పోస్ట్ చేశారు చే. ఆ పోస్ట్ చూసిన అక్కినేని అభిమానులు, నాగ చైతన్య ఫాలోవర్స్ మీరు ఇంకా ఎన్నో అవార్డ్స్ అందుకోవాలని కోరుకుంటున్నామంటూ కామెంట్స్ పెడుతున్నారు.